అత్యంత క్లిష్టమైన TAVR సర్జరీని విజయవంతంగా నిర్వహించి రోగి ప్రాణాలు కాపాడిన వరంగల్ మెడికవర్ హాస్పిటల్స్ వైద్యుల బృందం. అధునాతన గుండె వైఫల్యంతో బాధపడుతున్న డెబ్బై ఒకటి సంవత్సరాల వ్యక్తికి వరంగల్ మెడికవర్ ఆసుపత్రి వైద్యుల బృందం అత్యంత క్లిష్టమైన సర్జరీని పూర్తి చేసి రోగి ప్రాణాలను కాపాడారు. బుధవారం వరంగల్ మెడికవర్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో hospital chief of cardiology director doctor Pramod Kumar వివరాలను వెల్లడించారు. హుజూరాబాద్కు చెందిన డెబ్బై ఒకటేండ్ల రోగి గత మూడు సంవత్సరాలుగా శ్వాస తీవ్ర ఇబ్బందులు, ఛాతీ నొప్పి వంటి సమస్యతో బాధపడుతూ నేరుగా మెడికవర్ ఆసుపత్రిని సంప్రదించగా అతనికి అవసరమైన పరీక్షలు చేసి ఛాతీని తెరవకుండా, గుండె కండరాలను కోయకుండా స్థానిక మత్తుతో తొడ భాగంలోని ధమని ద్వారా ఈ సర్జరీని పూర్తి చేసినట్లు డాక్టర్ ప్రమోద్ వివరించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, రోగి తాలూకా బంధువులు తదితరులు పాల్గొన్నారు.
నేను వరంగల్కి సుపరిచితుండే, ఎందుకంటే నేను ఇక్కడ సెయింట్ గ్యాబ్రియల్స్ విద్యార్థిని. తర్వాత ఇంటర్మీడియట్ కూడా జూనియర్ కాలేజీలో చదివాను. తర్వాత ఇంకా ఎంబీబీఎస్, ఎండి, తర్వాత ఫెలోషిప్ అమెరికాలో చేసి ఇక్కడికి వచ్చాను. ఈ మధ్యలో మెడికవర్ హాస్పిటల్లో డైరెక్టర్ ఆఫ్ కార్డియాలజీ, కార్డియాక్ సర్జరీగా నేను సికింద్రాబాద్ బ్రాంచ్. అయితే అజ్మదుల్లా గారు అక్కడికి రావటం జరిగింది నాకు. ఆయన ప్రాబ్లం తీసి వారు గత రెండు సంవత్సరాల నుంచి అనేక మంది దగ్గరికి పోతున్నారు. వాళ్ళు బైపాస్ surgery చెప్పారు. సో వారికి బైపాస్ surgery వద్దు, దాని బదులు ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని వాళ్ళు తెలుసుకోవడానికి నా దగ్గరికి రావడం. ఇప్పుడు ఏదైతే అధునాతనమైన చికిత్సా విధానం షఫీ చెప్పారో ఆ ప్రొసీజర్ వారికి చేయడం జరిగింది. నార్మల్గా ఏంటంటే ఇది పెద్ద పెద్ద పట్టణాలలో చేస్తారు, పెద్ద హాస్పిటల్స్లో, ఎందుకంటే surgery టీము, క్రిటికల్ కేర్ ఇవన్నీ అవసరం. ఎందుకంటే ఆ ప్రొసీజర్ అనేది పెద్ద ప్రొసీజర్. సో దానికి చూసుకునే డాక్టర్లు, దానికి తగినటువంటి పరికరాలు అన్నీ అవైలబుల్ ఉంటాయి. అయితే వారు ఏంటంటే ఇక్కడ వరంగల్లో చేయించుకుంటామని చెప్పడం జరిగింది. అందువల్ల నేనే ఇక్కడికి వచ్చి ఆ ప్రొసీజర్ను చేయడం జరిగింది విజయవంతం. అయితే దీనిలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెడికవర్ వరంగల్లో కూడా ఇటువంటి పెద్ద ప్రొసీజర్ ఒకటి మనం చేయగలిగాము, ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే దీనికి తగినటువంటి అనస్థీషియా డాక్టర్లు, దాని తర్వాత క్రిటికల్ కేర్ కూడా మనకి సపోర్ట్, కార్డియాలజిస్టులు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అనేది అవసరం. ఎందుకంటే ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడం అవసరం. విజయవంతంగా ఇది చేయగలిగాం. తెల్లారే ఆయన నడవడం జరిగింది. హైదరాబాద్ నుంచి మీరు కూడా షబ్బీ గారితో మాట్లాడుతున్నారు, వాళ్ళు చూపించారు.
హలో
సో ఈ ప్రొసీజర్ అనేది ఇప్పుడు ఒక ప్రత్యామ్నాయం, ఓపెన్ హార్ట్ ప్రొసీజర్ కి ఇది ఒక ప్రత్యామ్నాయంగా తీసుకుంటాం.
అన్నా.
కానీ ఏంటంటే ఈ ప్రత్యామ్నాయం మొదలు హై రిస్క్ వాళ్ళకే, కానీ ఇప్పుడు ఈ చికిత్సా విధానం వచ్చిన తర్వాత ముందు అట్లా రిజెక్ట్ అయిన కేసెస్కే చేయడం మొదలు పెట్టారు.
తర్వాత తర్వాత ఇది చాలా సులువుగా ఉంది. ఎల్ఆర్ఐ పేషెంట్ బాగా అవుతున్నారు, నడుస్తున్నారు, రెండు రోజుల్లో ఇంటికి పోతున్నారు. సర్జరీలో ఉన్నటువంటి రిస్క్ దీనిలో లేదు. సర్జరీలో ఏంటంటే జనరల్ అనస్థీషియా ఇవ్వాలి, బ్లడ్ ఎక్కించాల్సి ఉంటుంది, పేషెంట్ వెంటిలేటర్ పైన ఉంటారు, బ్లడ్ లాస్ ఉంటుంది, ఆ తర్వాత వూండ్ హీలింగ్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అంతేకాకుండా దానిలో పేషెంట్
మీడియా గారికి నాకు నమస్కారం. నా ఏ నా పేరు మొహమ్మద్ అల్బుల్లా, రిటైర్డ్ జీవోగా ఎలక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నాకు ఒక టూ ఇయర్స్ నుంచి నాకు ఈ అవస్థ వచ్చేసి ఇక్కడ ఈ హాస్పిటల్ పైన కూడా నాకు బైపాస్ surgery బైపాస్ surgery చెప్పారు. మొన్న రీసెంట్లీ కూడా నేను కరీంనగర్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా డాక్టర్ కూడా చెప్పేసి వాళ్ళు కూడా చెప్పేసి నాకు చాలా ఘోరంగా వాళ్ళు బెదిరించారు. మా పిల్లలు కూడా చెప్పేసి నేను డాక్టర్ ప్రమోద్ సార్ దగ్గరకు వెళ్ళిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించేది. సార్ ఒక ఐడియా ఇచ్చారు. దాని ప్రకారం స్కానింగ్ చేయమని చెప్పేసి నేను స్కానింగ్ చేయించున్నాను. దాని మొత్తం రిపోర్ట్ కూడా సార్ కూడా చూశారు. మీరు ఈజీగా చేయవచ్చు అని చెప్పేసి నాకు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. నాకు షఫీ సార్ను సార్ కూడా చెప్పేసి మిగతా స్టాఫ్ కూడా నాకు ఐసీయూలో కూడా చాలా సహకరించారు. నాకు బాగా అనిపించింది. నాకు ఎలాంటి నొప్పి లేకుండా నేను నాకు మంచిగా ఉన్నానని చెప్పేసి వారు టాబ్లెట్స్ వాటి మీద చెప్పేసి నేను ముప్పై తారీఖు నాడు నా ఆపరేషన్ అయింది చెప్పేసి నాకు ఎలాంటిది కూడా ఏమీ బాధ లేదని చెప్పేసి మీకు అందరికి కూడా ఇది తెలియజేస్తున్నా చెప్పేసి నాకు డిశ్చార్జ్ కూడా చెప్పేసి నాకు మనకు బాత్రూమ్ కూడా నడిపించారు. ఒక ఆరు నిమిషాలు కూడా చెప్పేసి నాకు నా ఎట్లా ఉంది ఆరోగ్యం అని చెప్పేసి చూశాను. చూసేసి నాకు రెండో తారీఖు నాడు నాకు డిశ్చార్జ్ చేసింది. చాలా చాలా సంతోషం. చాలా ప్రత్యేకత డాక్టర్ సాబ్ వాళ్ళని చెప్పేసి ఈ హాస్పిటల్లో కూడా చాలా చాలా మంచి సేవ చేస్తున్నారు అని చెప్పేసి హాస్పిటల్ చాలా నీట్గా ఉంది, మంచిగా ఉన్నది. ఈవెన్ సిస్టర్స్ వాళ్ళు కూడా చెప్పేసి టైం టైం వాళ్ళు కూడా చెప్పేసి వాళ్ళు మెడిసిన్స్ చేసి ఉన్నారు. బెడ్ మీదకి వెళ్ళి లేవకుండా చెప్పేసి అన్ని వసతులు కూడా ఎవరు వచ్చినారు మీరు తర్వాత వచ్చినా కూడా అక్కడనే చెప్పేసి వాళ్ళు మొత్తం నాకు సహాయం అందించారు.